దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచనాలు మనము ధ్యానం చేద్దాం. ఎటుపోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడుచున్నను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాం. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచు ఉన్నాం. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నవి. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. సర్వాధికారివి, సర్వోన్నతుడవైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరము ఉన్న దేవుడవు, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. ఈ సమయమందు నీ మందిరములో మమ్మలను ప్రవేశపెట్టినందుకు ఈ స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. మా ప్రభువా, ఈ మైకు ద్వారా వింటున్న వారు కూడా మేలు క్షేమం పొందినట్లు కృప దయచేయండి. దీనదాసుని మరుగుపరిచి మీరే మాతో మాట్లాడుమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పౌలు యొక్క శ్రమల గురించి మనము మాట్లాడుతూ వస్తూ ఉన్నాం. కొరింథీలో ఉన్నటువంటి విశ్వాసులకు పౌలు తన సంగతి చెప్పాడు. విశేషించి పరిచర్యలో శ్రమలు, పరిచర్యలో శ్రమలు, దేవుని పరిచర్య చేస్తున్న దేవుని దాసుని యొక్క శ్రమలు. దేవుని దాసుడు దేవుని నిమిత్తమై శ్రమ పడాలి, దేవుని పరిచర్య నిమిత్తమై శ్రమ పడాలి. ఇక్కడ పౌలు భక్తుడు అంటాడు, ఎటుబోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము అన్నాడు. ఎటుపోయినా మాకు శ్రమ కలుగుతుంది, కానీ మేము ఇరికించబడిన వాళ్ళం కాదు. అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము అన్నాడు. అపాయములో ఉన్నను, చాలా సందర్భాల్లో పౌలు భక్తుడు అపాయములో ఉన్నాడు. ఎలాగ అపాయంలో ఉన్నాడు అంటే ఏడవ అధ్యాయం ఐదవ వచనం చూడండి. ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో, మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరము ఏమాత్రమును విశ్రాంతి పొందలేదు, ఎటుబోయినను మాకు శ్రమయే కలిగెను, వెలపట పోరాటములు లోపట భయములు ఉండెను అని అన్నాడు. ప్రియ దేవుని దాసుడు సువార్తలో ఉంటూ కూడా తాను ఆనందించాడు, సంతోషించినాడు. మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరములు అవునా ఏమాత్రం కూడా విశ్రాంతి పొందలేదు అని అన్నాడు. ఎటుపోయినను మాకు శ్రమయే కలిగెను, ఎటుపోయినా శ్రమయే కలుగుతూ ఉంది. వెలపట పోరాటాలంట, లోపట భయం. వెలపట పోరాటం, యూదులతో పోరాటం, దేవుని ప్రజలతో పోరాటం, లోపట భయం. అయితే దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మను ఆదరించెను అన్నాడు.
దేవుని వాక్యం చెప్తున్నమాట. ఆదరించబడ్డాడు. తీతు రాక వలన మేము ఆదరించబడ్డాం. శ్రమలలో ఆనందం, శ్రమలలో ఆదరణ అనేది మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాపకం చేసుకోవాలి. తొమ్మిదవ వచనంలో రాయబడింది, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము అన్నాడు. తరమబడుచున్నను, తరిమారు మమ్ములను, కానీ దిక్కులేని వాళ్ళం కాదు. దేవుడే మాకు దిక్కు, దేవుడే మాతో ఉన్నాడు, దేవుడే మమ్మల్ని ఆదుకుంటున్నాడు. పడద్రోయబడినను నశించు వారము కాము. పడద్రోయబడినను, మమ్మల్ని పడేసినప్పటికీ మేము నశించు వారము కాము. పదవచనంలో చూడగా, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవచ్చు ఉన్నాం. వహించుకొని పోవచ్చు ఉన్నాం, సహించుకొని పోతున్నాం. ఈ మాటలన్నీ కూడా కొరింథీ సంఘానికి చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. పదకొండవ వచనంలో ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాం. సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగింపబడుచు ఉన్నాం. మరణమునకు అప్పగించబడుతూ ఉన్నాం. అది కూడా యేసు నిమిత్తం, ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తం అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నవి, కార్యసాధకమవుతున్నాయి. మాలోనేమో మరణం, మీలోనేమో జీవం అని ఉంది. ఇదే కొరింథీ పత్రికలోని రాయబడిన మాట పదమూడు తొమ్మిదిలో, పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చూడగా, మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల సంతోషించెదము. దీని నిమిత్తమే అనగా మీరు సంపూర్ణులు కావాలని ప్రార్థన చేయుచున్నాం. ప్రార్థన చేస్తూ ఉన్నాం.
మేము బలహీనులమై ఉన్నను మీరు బలవంతులై ఉండిన ఎడల మేము సంతోషిస్తాం అని ఈ వచనం మనకు జ్ఞాపకం తీసుకొని వస్తూ ఉంది. ఇంకా మనం ఆలోచన చేస్తే పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, ఇక్కడ రాయబడిన మాట పౌలు తాను ఎన్ని శ్రమలు పొందాడో మనకు అర్థమవుతూ ఉంది. కొరింథీ రెండో పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు చదువుతాను, జాగ్రత్త వినండి. వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడి తిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక పర్యాయములు అనేక మార్లు ప్రాణాపాయములలో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒక్కటి తక్కువ నలభై దెబ్బలు తింటిని. అవునా? ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒక్కసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రి మగలు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములలోను నదుల వలనైన ఆపదలలోను దొంగల వలనైన ఆపదలలోను నా స్వజనుల వలనైన ఆపదలలోను అన్యజనుల వలనైన ఆపదలలోను పట్టణములో ఆపదలలోను అరణ్యములో ఆపదలోను సముద్రములో ఆపదలోను కపట సహోదరుల వలని ఆపదలోను ఉంటిని. ప్రయాసముతోనూ కష్టముతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిమి. ఇంకను అనే చెప్పవలసినవి అనేకములు ఉన్నాయి. ఇవియునుగాక సంఘములంటిని గురించిన చింతయు కలదు. ఈ భారము దినదినమును నాకు కలుగుచున్నది. ఎవడైనను బలహీనుడైనా నేనును బలహీనుడను కానా? ఎవడైనను తొట్టుపడినా నాకును మంట కలగదా? ఇవన్నీ కూడా పౌలు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. అపోస్తులునిగా పౌలు యొక్క శ్రమలు ఇందులో మనకు కనిపిస్తాయి. తాను పొందిన శ్రమలు ఇవన్నీ మనకు అర్థం కావాలంటే ఇవి ఒక్కొక్కటిగా మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. తాను పొందిన శ్రమలు ఎన్నో ఎన్నెన్నో, ఎన్ని శ్రమలు ఈనాటి అపోస్తులను పిలిపించుకుంటున్నారే, అపోస్తులము అని పేరు రాయించుకుంటున్నారే, మీరు పొందుతున్నారా?
అనుభవిస్తున్నారా? కొట్టబడ్డారా? ఆకలి దప్పులతో ఉన్నారా? ప్రయాణాలు ఆపదలో ఉన్నారా మీరు? పేరుకేమో అపోస్తులు, ఇతడు అపోస్తులని పేరు పెట్టుకుంటున్నాం, కానీ ఆ పేరుకు తగ్గట్టుగా తీరు కూడా ఉండాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. ఇన్ని ఆపదలు పొందితే మేలే, మంచిదే కదా. కానీ చాలామంది వెనకంజ వేసే వాళ్ళు లేరా అనేది కూడా మనం గుర్తుంచుకోవాలి. ఇక పౌలు జీవితంలో మరికొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ వస్తాను. కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండు, పన్నెండు, పదమూడు వచనాలు నేను మీకోసమే చదువుతున్నాను చూడండి. కొరింథీ మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నేను జ్ఞాపకం చేస్తున్నాను. పదకొండవ వచనం, ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాము, నిలవరమైన నివాసము లేక ఉన్నాం, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచు ఉన్నాం, నిందింపబడి దీవించుచున్నాం, హింసింపబడి ఓర్చుకొనుచు ఉన్నాం, దూషించబడి బతిమాలు కొనుచు ఉన్నాం, లోకమునకు మురికిగాను అందరికి పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాం. ఇది పౌలు యొక్క పరిచర్యలో తాను పొందినటువంటి అవమానం, హేళన, పిడిగుద్దులు, అవునా, నిలవరమైన నివాసము లేక, ఎక్కడ నివాసం ఉండాలో తెలియక పౌలు భక్తులు ఎన్నో శ్రమలు పొందాడు. ఈ గడియ వరకు ఆకలి దప్పులు గలవారము అన్నాడు. ఆకలి దప్పులు గలవారము అన్నాడు. దిగంబర్లము అన్నాడు. దిగంబర్లం, దేవుని దాసుడు, పౌలు భక్తుడు, దిగంబరులము, పిడిగుద్దులు తినుచున్నాం. పిడికిలతో గుద్దారంట పౌలును. నిలవరమైన నివాసము లేక ఉన్నాం, మాకంటూ నివాసము లేదు, స్వహస్తములతో పనిచేసి కష్టపడ్డాం అన్నాడు. డేరాలు కుట్టాడు. తనతో ఉన్న వారికి అతడే సహాయం చేశాడు పనిచేసి.
నిందించబడి దీవించుచున్నాం. నిందించారు పౌలును. హింసించబడి ఓర్చుకొనుచు ఉన్నాం. హింసించబడ్డాడు, అయినా ఓర్చుకున్నాడు. దూషించబడి బ బతిమాలుకొనుచు ఉన్నాం. దూషించిన వారిని బతిమాలుకున్నాడట. బతిమాలుకొనుట. లోకమునకు మురికిగా, అందరికీ పెంటగా ఇప్పటి వరకు ఎంచబడుతూ ఉన్నాం. లోకానికి మురికి కనిపిస్తున్నాం, పెంటగా కనిపిస్తున్నాం అందరికీ. ఎంత ఘోరాతి ఘోరంగా జీవించాడో అర్థం చేసుకోవాలి. ప్రభువైన దేవుడు హననీయాతో చెప్పిన మాట అదే, నా నామము నిమిత్తమై ఇతడు ఎన్ని శ్రమలు పొందాలని నేను చూపించబోతున్నాను, నువ్వు వెళ్ళు ప్రార్థన చెయ్యి అని అపోస్తుల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో మనం చూస్తాం. పౌలు మాదిరి మనము అనుసరించే వారమై ఉండాలి. ఇంకా ఏం చెప్పాడో చూడండి పౌలు భక్తుడు, జ్ఞాపకం చేస్తాను మీకోసమై. రెండో పత్రిక కొరింథీ రెండో పత్రికలో ఇలా రాయబడింది, ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలలో శ్రమల యందును, ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లర్లలోను, ప్రయాసములలోను, జాగరములలోను, ఉపవాసములలోను మిగులా ఓర్పు గలవారమై, మిగులా ఓర్పు గలవారమై అని ఉంది. ఎనిమిది తొమ్మిది పది దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఆలోచన చేయగా, ఘనత ఘనత ఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెచ్చుకొను మెచ్చుకొనుచున్నాం. మేము మోసగాండ్రమైనట్టుండి సత్యవంతులము, తెలియబడని వారమైనట్టు బాగుగా తెలియబడిన వారం, చనిపోచున్న వారమైనట్టుండి ఇదిగో బ్రతుకుచున్న వారం, శిక్షింపబడిన వారమైనట్టుండి చంపబడని వారం, దుఃఖపడిన వారమైనట్టు ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్టుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారం, ఏమీ లేని వారమై ఉన్నట్టు సమస్తమును కలిగిన వారము, సమస్తమును కలిగిన వాళ్ళము అని అన్నాడనమాట.
శ్రమపడే పరిచర్య పౌలు పరిచర్య. ప్రియమైన వార్లారా, శ్రమపడే పరిచర్య పౌలు పరిచర్య. ఎంతగా శ్రమ పడ్డాడో దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. శ్రమల యందు, ఇబ్బందుల యందు పౌలు హింసల గురించి మనం చూస్తాం. ఇక చివరికి ఒక మాటను జ్ఞాపకం చేస్తాం మీకోసమై చూడండి. పన్నెండవ అధ్యాయము పదవచనం. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. నేను సంతోషించుచు ఉన్నాను. పౌలు భక్తుడు సంతోషించినాడంట. ఏ విషయములో? ఏ విషయములో అంటే క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచు ఉన్నాను, సంతోషించుచు ఉన్నాను. ఇది పౌలు యొక్క పరిచర్య. పౌలు యొక్క పరిచర్యలో ఎన్నెన్నో ఎన్నో పౌలు సుఖపడినట్టుగా మనం చూడం. ఈ ఊరు ఆ ఊరు ఆ ఊరు, లేదా ఒకటే ఊరిలో మూడేండ్లు, ఒకటే ఊరిలో సంవత్సరమున్నర సువార్త ప్రకటించి సంఘాలను స్థిరపరచి అవమానాల పాలై కొట్టబడి దూషించబడి అవమానపరచబడి పిడిగుద్దులు తిని మనం చెప్పినట్టుగా ఏ విధము చేతనైనను ఒక ఆత్మ అయిన ప్రభు యొద్దకు నడిపించాలా అనేటువంటి ఆశ. ఇవే కాదు, ఇంకా చాలా మనకు కనిపిస్తాయి. మనం ప్రతిరోజు కూడా పౌలు పొందినటువంటి శ్రమల గురించి మనం మాట్లాడుతూ వస్తాం. జాగ్రత్తగా వినాలని నేను మీ ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాం. ఈ దినమందు క్రీస్తు కోసం జరిగించే పరిచర్య మూలంగా అనేక బాధలు, పరీక్షలు అతనికి వాటిల్లాయి, అతనికి వాటిల్లాయి. ఇవన్నీ కూడా భరించుచు ప్రభువును బట్టి సంతోషించాడు, ప్రభువును బట్టి ఆనందించాడు.
ఇవన్నీ కూడా ఎన్నదగినవి కావని తలంచినాడు. ఇది మట్టి శరీరం, ఇది మట్టి దేహం, కొంతకాలం వరకే. స్థిరకాలము నిత్యానందములో నేను ఉంటానన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ పౌలు తన పరిచర్య కొనసాగించినాడు. ఆ విధంగా దేవుని దాసులమైన మనము, దేవుని పిల్లలమైన మనము ఈ పరిచర్యలో మనము ముందుకు కొనసాగే వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ విధంగా చేయుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రము, స్తుతులు చెల్లించుకుంటున్నాం. పౌలు యొక్క పరిచర్య శ్రమల పరిచర్య అని మాకు తెలియచేశారు. దేవా, తాను ఈ లోకాన్ని ముగించుకొని మీతో పాటు ఉన్నాడనే సంగతి మేము ఎరిగిన వాళ్ళమై ఉండి, పౌలు యొక్క మాదిరి సేవ మీరు మాకు బయలుపరిచినందుకు ఈ స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఆనాడు పౌలునకు మీరు తోడే ఉన్నారు, ఈనాడు మాకు కూడా మీరు తోడే ఉండి ప్రభువా, మరి ప్రతి ఇబ్బందిలో, ప్రతి కష్టములో, ప్రతి నష్టములో, అనారోగ్యతలో, ఆరోగ్యములో సహాయపడి నడిపించమని ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు వారు శ్రమ పొందినందుకే ఈనాడు మేము నెమ్మదిగా ఉన్నాం. ఆనాడు వారు ఆకలిగా ఉన్నందుకు ఈనాడు మేము కడపార తింటూ ఉన్నాం. ఆనాడు వారు సంఘాలు స్థిరపరిచారు, ఈనాడు మేము ఈ స్థితిలో ఉన్నామంటే మీ దాసులు చేసిన పరిచర్య, వారి శ్రమానుభవం, వారి రక్తం సంఘాన్ని స్థాపించ స్థాపించడానికి చిందించబడిన సంగతి మేము జ్ఞాపకం చేసుకుంటూ, దేవా, సంఘానికి వస్తున్న వారిని మేము కాపాడుకుంటూ, వారి విషయమై ప్రార్థన చేస్తూ, నశించిపోతున్న ఆత్మ నిమిత్తమై ప్రార్థన చేస్తూ నీ సన్నిధిలో ముందు కొనసాగే కృప అనుగ్రహించి దర్శించమని, సహాయపడమని, ఎందరైతే వాక్యాన్ని వినగలిగారో వారి జీవితంలో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.